హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. రీసెంట్గా జరిగినటువంటి డిఎస్సిలో జూలై 2 ఎస్జిటి వాళ్ళకి షిఫ్ట్ 1లో వచ్చినటువంటి సోషల్ బిట్స్ అండి ఇవి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ టెట్లో కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, పక్షిఖండంగా పిలువబడేది? పక్షిఖండంగా పిలువబడేది ఆప్షన్ 1 దక్షిణ అమెరికా. బర్డ్స్ కాంటినెంట్ ఏది అంటే సౌత్ ఆఫ్రికా. నెక్స్ట్ వన్, ప్రతి సంవత్సరం ఏప్రిల్ 22న మనం ఇలా జరుపుకుంటాం. ఏప్రిల్ 22ని ప్రపంచ ధరిత్రి దినోత్సవంగా జరుపుతాం. Answer option 2 World Earth Day. Next one, భారత ప్రధాన భూభాగం ఈ అక్షాంశాల మధ్య కలదు. ఆన్సర్ ఆప్షన్ 3 8 డిగ్రీలు 4 నిమిషాల ఉత్తర అక్షాంశం నుంచి 37 డిగ్రీలు 6 నిమిషాల ఉత్తర అక్షాంశం వరకు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఒకటి చరిత్ర అధ్యయనానికి పురావస్తు ఆధారం. చరిత్ర అధ్యయనానికి పురావస్తు ఆధారం ఆప్షన్ 4 శాసనాలు. నెక్స్ట్ వన్, బ్రిటిష్ వారికి మైసూరు పాలకులకు మధ్య జరిగిన యుద్ధాల సంఖ్య. ఆన్సర్ ఆప్షన్ 3 4. నెక్స్ట్ వన్, ప్రముఖ బౌద్ధ పండితుడు ఆచార్య నాగార్జునుడు వీరి కాలంలో నివసించారు. ఆన్సర్ ఆప్షన్ 3 శాతవాహనులు. నెక్స్ట్ వన్, 1857లో తిరుగుబాటు చేస్తున్న సిపాయిలతో కలిసి బ్రిటిష్ వారితో పోరాడిన బీహార్కు చెందిన జమీందారు ఎవరు? Answer option 1 Kunwar Singh. Next one, సిక్కుల సంస్కరణ సంస్థలైన మొదటి సింగ్ సభలు 1873లో ఇక్కడ ఏర్పడ్డాయి. Answer option 4 Amritsar.
నెక్స్ట్ వన్, ఈ అధికరణం ప్రకారం గవర్నర్ తన విధులను నిర్వర్తించడంలో సహాయపడడానికి మరియు సలహా ఇవ్వడానికి ముఖ్యమంత్రి నాయకత్వంలోని మంత్రిమండలి ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ 1 అధికరణ 163(1). నెక్స్ట్ వన్, గిరిజన తెగలకు సంబంధించి సరిగా జతపరచబడిన దానిని గుర్తించండి. Answer option 2 Kazakhstan yurta. Next one, క్రింది వాటిని జతపరచండి. బ్రహ్మ సమాజం కలకత్తా, నెక్స్ట్ ప్రార్థనా సమాజం బొంబాయి, వేద సమాజం Madras. Answer option 3. Next one, పారిశ్రామిక విపత్తు బారిన పడకుండా తీసుకోవలసిన ప్రమాద నివారణ చర్య కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 విష పదార్థాల నిల్వ సామర్థ్య నిర్వహణ ఫ్యాక్టరీ ఆధీనంలో ఉండాలి. నెక్స్ట్ వన్, ఒక దేశంలో ఉత్పత్తి అవుతున్న వస్తువులు మరియు సేవల విలువ సూచి. Answer option 2 GDP. Next one, Olympe de Gouges గురించి సరైన సమాధానం గుర్తించండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ 4 ఏ మరియు బి రెండు కూడా సరైనవే. ఫ్రాన్స్ విప్లవాత్మక రాజకీయాలలో చురుకైన పాత్ర పోషించిన మహిళ. ఆమె స్త్రీ పౌర హక్కుల ప్రకటనను రచించింది. Next one, Olga Tellis versus Bombay municipal corporation తీర్పు దీనికి చెందినది. ఆన్సర్ ఆప్షన్ 3 జీవన భృతి పొందడం జీవించే హక్కులో భాగం. నెక్స్ట్ వన్, సిమ్లీఫాల్ బయోరిజర్వ్ ఇక్కడ ఉంది. సిమ్లీఫాల్ బయోరిజర్వ్ అనేది ఒడిస్సాలో ఉంది. Answer option 2. Next one, భారతదేశపు పార్లమెంట్ అధికార భాష బిల్లును ఆమోదించిన సంవత్సరం. భారతదేశపు పార్లమెంటు అధికార భాషా బిల్లును ఆమోదించిన సంవత్సరం ఆప్షన్ 1 1963. నెక్స్ట్ వన్, పాఠశాల వాతావరణంలోనికి తీసుకువచ్చిన జీవిత అంశమే ప్రాజెక్ట్ అని చెప్పిన వారు ఎవరు? Answer option 1 Ballard.
నెక్స్ట్ వన్, బోధనలో ప్రధానంగా ఉండవలసిన అంశాలు. బోధనలో ప్రధానంగా ఉండవలసిన అంశాలు బోధకుడు, బోధనాంశము, బోధనా వ్యూహం మూడు కూడా బోధనలో ఉండాల్సిన అంశాలే. Answer option 4. Next one, project పని ఇందులో భాగం. ప్రాజెక్టు పని అనేది నిర్మాణాత్మక మూల్యాంకనంలో భాగం. Answer option 1. Next one, ఉన్నత తరగతులలో సాంఘిక సామాజిక శాస్త్రాలు ప్రత్యేక శాస్త్రాలుగా బోధించవచ్చు అని తెలిపినది? Answer option 2, Kothari committee. Next one, ఒక ఋతువులో ఒక ప్రాంతం యొక్క వర్షపాతం, ఉష్ణోగ్రత, వాయుపీడనాలను సూచించే పటం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3, శీతోష్ణ పటం, క్లైమేట్ మ్యాప్. నెక్స్ట్ వన్, ప్రకృతి, మానవుడు, సమాజం మధ్య గల సంబంధాలను ఇది అధ్యయనం చేస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 1, భూగోళ శాస్త్రం. నెక్స్ట్ వన్, అసెస్మెంట్లకు సంబంధించి సరైన సమాధానం గుర్తించండి. సో దీనికి సరైన నెక్స్ట్ వన్, అసెస్మెంట్లకు సంబంధించి సరైన సమాధానం గుర్తించండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ 4, అన్నీ కూడా సరైనవే. అధ్యయన నియోజనాలు విద్యార్థుల అభ్యసన స్థాయిపై ఆధారపడి ఉంటాయి. పునర్విమర్శన నియోజనాలు విద్యార్థుల అవగాహన స్థాయిని తెలుసుకోవడానికి, సవరణాత్మక నియోజనాలు విద్యార్థులలో ఆత్మవిశ్వాసం పెంపొందించడానికి, సన్నాహక నియోజనాలు కొత్త అంశం నేర్చుకోవడానికి పునాదిగా ఉపకరిస్తాయి. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.